తెలుగు రాష్ట్రాలలో కుంభవృష్టి కురుస్తుంది. అయితే ఇది ఆకాశం నుండి కురిసే వర్షం కాదు, ఐపీఎల్లో బ్యాటర్ల బ్యాట్ల నుంచి వచ్చే పరుగుల ప్రవాహం. నిన్న హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో ఉప్పెనలా పరుగుల వర్షం కురిస్తే, ఈరోజు విశాఖపట్నంలో పరుగుల వరద పారింది. ఐపీఎల్ 18వ సీజన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్, లక్నో సూపర్ జైంట్స్ మధ్య జరిగినటువంటి నాలుగవ మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ బ్యాటర్లు పరుగుల వరద సృష్టించారు. ముఖ్యంగా ఎల్ఎస్జీ బ్యాటర్లు Nicholas Puran, షాన్ మార్ష్ వీరిద్దరూ ఆకాశమే హద్దుగా చెలరేగారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ అక్షర్ పటేల్ ముందుగా ఎల్ఎస్జీకి బ్యాటింగ్ అప్పచెప్పాడు. ఎల్ఎస్జీ ఓపెనర్లు Mitchell Marsh అండ్ మార్క్రమ్ వీరిద్దరు కలిసి శుభారంభాన్ని అందించారు. తొలి వికెట్కు 4.4 ఓవర్లలోనే 46 పరుగులు జోడించారు. ముఖ్యంగా Mitchell Marsh ఆకాశమే హద్దుగా చెలరేగాడు. ఒకవైపు మార్క్రమ్ నెమ్మదిగా ఆడితే Mitchell Marsh మాత్రము ధాటిగా ఆడాడు. మిచెల్ స్టార్క్ వేసినటువంటి నాలుగో ఓవర్లో మార్ష్ రెండు సిక్స్లు, రెండు ఫోర్లతోటి ఏకంగా 21 పరుగులు చేశాడు. ఇక మరోవైపు మార్క్రమ్ కాస్త ఆచితూచి ఆడాడు. విప్రాజ్ నిగమ్ వేసినటువంటి నాలుగో ఓవర్లో స్టార్క్కు క్యాచ్ ఇచ్చి మార్క్రమ్ అవుట్ అయ్యాడు. సో 13 బంతులు ఎదుర్కొన్నటువంటి మార్క్రము ఒక ఫోరు, ఒక సిక్సర్ తోటి 15 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా 46 పరుగుల వద్ద ఎల్ఎస్జీ తన తొలి వికెట్ను కోల్పోయింది మార్క్రమ్ రూపంలో. ఇక మూడవ స్థానంలో Nicholas Puran వచ్చాడు. దీంతో అగ్నికి వాయువు తోడినట్లుగా ఉంది పరిస్థితి. ఒకవైపు షాన్ మార్ష్, మరొకవైపు Nicholas Puran, వీరిద్దరూ పోటీపడి మరీ చెలరేగి ఆడారు. సో ప్రతి ఓవర్లో కనీసము రెండు బౌండరీలు, అంటే సిక్సర్ల రూపంలో కానీ ఫోర్ల రూపంలో కానీ వచ్చేటివి. మొత్తంగా 6 ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికి ఎల్ఎస్జీ ఒక వికెట్ నష్టానికి 64 పరుగులు చేసింది. ఇక విప్రాజ్ నిగం వేసినటువంటి ఏడో ఓవర్లో షాన్ మార్ష్ ఓ సిక్స్ కొడితే Nicholas Puran ఏకంగా మూడు సిక్స్లు బాదాడు. దీంతో ఆ ఓవర్లో ఏకంగా 25 పరుగులు వచ్చాయి. 21 బంతుల్లోనే షాన్ మార్ష్ తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. సో 10 ఓవర్లు ముగిసేసరికి ఎల్ఎస్జీ ఒక వికెట్ నష్టానికి 117 పరుగులు చేసింది. ముఖేష్ కుమార్ వేసినటువంటి 12వ ఓవర్లో తొలి బంతికి సిక్స్ కొట్టినటువంటి మార్ష్ నాలుగో బంతికి స్టబ్స్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. 36 బాల్స్ ఎదుర్కొన్నటువంటి షాన్ మార్ష్ నాలుగు ఫోర్లు, ఆరు సిక్స్లతోటి ఏకంగా 72 పరుగులు చేశాడు. ఇక Shaun Marsh and Nicholas Pooran వీరిద్దరు కలిసి రెండో వికెట్కు 42 బంతుల్లోనే 87 పరుగులు జోడించారు. సో ఆ విధంగా 46 పరుగుల వద్ద తొలి వికెట్ను కోల్పోయినటువంటి ఎల్ఎస్జీ 133 పరుగుల వద్ద తన రెండో వికెట్ను కోల్పోయింది. ఇక స్టబ్స్ వేసినటువంటి 13వ ఓవర్లో పరుగుల ప్రవాహము పీక్స్కు చేరిందని చెప్పాలి. ఆ ఓవర్లో నికోలస్ పూరన్కి ఏకంగా పూనకాలే వచ్చాయి. ఆ ఓవర్లో తొలి బాల్ను డాట్గా ఆడినటువంటి Nicholas Puran ఆ తర్వాత వరుసగా 6, 6, 6, 6, 6, 4 కొట్టాడు. అంటే వరుసగా నాలుగు సిక్స్లు, ఒక ఫోర్ కొట్టాడు Nicholas Puran. ఈ క్రమంలో 24 బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు Nicholas Puran. సో ఆ ఓవర్లో ఏకంగా 28 పరుగులు వచ్చాయి. సో 13 ఓవర్లకే ఎల్ఎస్జీ 161 పరుగులు చేసింది. సో దీంతో ఈజీగా ఎల్ఎస్జీ 250కు పైగా పరుగులు చేస్తుంది అని అనిపించింది. అయితే కుల్దీప్ యాదవ్ వేసినటువంటి 14 ఓవర్లో రిషబ్ పంత్ డకౌట్ అయ్యాడు. సో మూడో వికెట్కు Nicholas Puran, రిషబ్ పంత్ వీరిద్దరు కలిసి 12 బంతుల్లోనే 28 పరుగులు చేస్తే ఆ 28 పరుగులు మొత్తము మరి నికోలస్ పూరనే కొట్టాడు. సో పంత్ 6 బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండానే కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో డూప్లిసెస్కి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. అలా 161 పరుగుల వద్ద తన మూడో వికెట్ను కోల్పోయింది లక్నో సూపర్ జైంట్స్. ఇక స్టార్క్ వేసినటువంటి 15వ ఓవర్లో Pooran కూడా అవుట్ అయ్యాడు. సో మొత్తంగా 30 బంతులు ఎదుర్కొన్నటువంటి నికోలస్ పూరను 6 ఫోర్లు 7 సిక్స్లతోటి 75 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా 169 పరుగుల వద్ద LSG జట్టు తన నాలుగో వికెట్ను కోల్పోయింది. ఇక షాన్ మార్ష్ అవుట్ అయిన తర్వాత మిగతా బ్యాటర్లు ఎవ్వరూ పెద్దగా స్కోర్ చేయలేకపోయారు. డేవిడ్ మిల్లరు చివరి వరకు క్రీజ్లో ఉండి నాటౌట్గా నిలిచినప్పటికీ 19 బంతుల్లో కేవలం 27 పరుగులు మాత్రమే చేశాడు డేవిడ్ మిల్లర్. ఇక ఆ తర్వాత ఆయుష్ బదోని 4 పరుగులు, Shardul Thakur డకౌట్ అయితే షాబాజ్ అహ్మద్ 9 పరుగులు చేశాడు. అదేవిధంగా రవి బిష్ణోయ్ డకౌట్ కావడం జరిగింది. సో మొత్తంగా వీరిద్దరే అంటే Shaun Marsh and Nicholas Pooran వీరిద్దరే LSG భారీ స్కోరు చేయడంలో తమ వంతు పాత్ర పోషించారు. దీంతో నిర్ణీత 20 ఓవర్లు ముగిసేసరికి లక్నో సూపర్ జైంట్స్ 8 వికెట్ల నష్టానికి 209 పరుగులు చేసింది. వాస్తవానికి కనీసం 240, 250 పరుగులు చేస్తుంది అనిపించింది. ఎవరు? Nicholas Puran మరియు షాన్ మార్ష్ వారిద్దరు క్రీజ్లో ఉన్నప్పుడు 13 ఓవర్ల వరకు కూడా పరిస్థితి అలాగే ఉంది. కానీ ఎప్పుడైతే కొద్ది వ్యవధిలోనే షాన్ మార్ష్ ఆ తర్వాత Nicholas Puran అవుట్ అయ్యారో ఇక మిగతా బ్యాటర్లు పెద్దగా రాణించలేకపోయారు, వేగంగా పరుగులు సాధించలేకపోయారు. క్రీజ్లో డేవిడ్ మిల్లర్ చివరి వరకు ఉన్నప్పటికీ డేవిడ్ మిల్లర్ కూడా ధాటిగా ఆడలేకపోయాడు. సో దాంతో LSG జట్టు 209 పరుగులకే పరిమితమైంది. 209 పరుగులు అంటే తక్కువ స్కోర్ ఏమీ కాదు, భారీ స్కోర్ కిందే లెక్క. కానీ వీళ్ళు మొదట్లో ఆడినటువంటి ఆ ఆట తీరును చూసినట్లయితే ఖచ్చితంగా 250 పరుగుల మార్కును అందుకుంటారనిపించింది. కానీ అది అందుకోలేకపోయారు. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే మిచెల్ స్టార్క్ 3 వికెట్లు తీస్తే కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు, ఆ తర్వాత నిగమ్ 1 వికెట్ తీస్తే ముఖేష్ కుమార్ సైతం 1 వికెట్ తీశారు. దాదాపుగా అందరూ కూడా భారీగా పరుగులు సమర్పించుకున్నారు. మిచెల్ స్టార్క్ 3 వికెట్లు తీసినా కూడా 4 ఓవర్లలో 42 పరుగులు, అంటే ఓవర్కి సగటున 10.5 చొప్పున పరుగులు ఇవ్వటం జరిగింది. ఇక కుల్దీప్ యాదవ్ మాత్రము అద్భుతంగా బౌలింగ్ చేశాడని చెప్పాలి. 4 ఓవర్లలో కేవలం 20 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు తీశాడు. అంటే ఓవర్కి సగటున 5 పరుగులు మాత్రమే ఇచ్చాడు.